నారాయణ విద్యా సంస్థలో ప్రతి సంవత్సరము నారాయణ ప్రీమియర్ లీగ్ అనేటటువంటి ప్రోగ్రాం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో ఉన్నటువంటి క్రీడా స్ఫూర్తిని, వాళ్ళ యొక్క నైపుణ్యతను వెలికి తీయడం కోసము నారాయణ మేనేజ్మెంట్ ప్రతి సంవత్సరం ఇటువంటి క్రీడా పోటీల్ని నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఇక్కడ మేము పీజీ గ్రౌండ్స్లో, కావలి జోన్ పీజీ గ్రౌండ్స్లో పిల్లలకి క్రీడా పోటీలు జరుపుకోవడం జరుగుతుంది. దీనికి ముందుగా బ్రాంచ్ లెవెల్లో పిల్లలకి స్పోర్ట్స్ కండక్ట్ చేశాము. అక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి పిల్లల్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఆ పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ జోనల్ లెవెల్ కాంపిటీషన్ అనేది జరుగుతుంది. ఈ జోనల్ లెవెల్ కాంపిటీషన్లో Kavali main branch, Kavali RMC and Vinjamuru బ్రాంచ్లు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా ప్రసాద్ రెడ్డి గారు, జేబీ కాలేజ్ పీడీ అయినటువంటి ప్రసాద్ రెడ్డి గారు అండ్ పీజీ కాలేజ్ పీడీ అయినటువంటి మణికంఠ గారు పాల్గొనడం, ముఖ్య అతిథులుగా వచ్చి పాల్గొనడం జరిగింది. వారిద్దరూ కూడా మా పిల్లలకి క్రీడలకి సంబంధించినటువంటి సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే మా పిల్లలు కూడా ఇక్కడ ఈ క్రీడా పోటీల్ని ఎంతో ఆనందోత్సాహాల మధ్యలో జరుపుకోవడం మాకెంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా ముందుగా మాకు ఇంత చక్కగా ఆనందోత్సాహాల మధ్యలో ఈ క్రీడల్ని కండక్ట్ చేసుకోవడానికి గ్రౌండ్ ఇచ్చినటువంటి పీజీ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి thanks చెప్పుకుంటున్నాము. స్పోర్ట్స్లో భాగంగా క్రికెట్, కబడ్డీ, ఖోఖో ఆడడం జరుగుతుంది. అలాగే అథ్లెటిక్స్లో భాగంగా 100 మీటర్స్ రన్నింగ్, షాట్ పుట్టు ఆడడం జరుగుతుంది. అలాగే ఇటువంటి క్రీడలను ప్రతి సంవత్సరము నారాయణ ప్రీమియర్ లీగ్ అనేది జరుపుకోవడానికి మాకు అవకాశం ఇస్తున్నటువంటి మా నారాయణ విద్యా సంస్థల మేనేజ్మెంట్ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.